ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 524వ నామం, 4 అక్షరాల నామం మజ్జాసంస్థ. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించుకునేప్పుడు ఓం majjaasamsthaayainamaha అని చెప్పుకోవాలి. మజ్జాసంస్థ అంటే మజ్జాధాతువును ఆశ్రయించినటువంటి తల్లి అని చెప్పి అర్థం. ఇది ఈ మజ్జ అంటే ఎముకల లోపల ఉండేటువంటి ఒకానొక గుజ్జు పదార్థం. దీనివల్ల ఎముకలకి గట్టిదనం, కీళ్ల సందుల యందు ఉన్నటువంటి స్థితి ఏర్పడుతూ ఉంటాయి. ఈ మజ్జాధాతువు శరీరంలో కనుక ఒక ప్రధానమైన ధాతువుగా మనకి చెప్పబడుతోంది. ఇటువంటి మజ్జాధాతువుకి నియమాకురాలుగా దాని యందు అధిష్ఠించినటువంటి తల్లిగా ఈ హాకినీ దేవిని చెప్తారు. ఎముకల్లో ఉండేటువంటి కొవ్వు పదార్థాన్ని సజీవంగా ఉన్న శరీరం తాలూకు ఎముకల్లో మాత్రమే ఇది కనిపిస్తూ ఉంటుంది. నిర్జీవమైన అంటే ఎముకల గోళ్లలో ఈ మజ్జాధాతువు కనిపించదు. ఈ మజ్జాధాతువు సరిగ్గా ఉంటేనే మన ఎముకల గట్టిదనం బాగా ఉండి ఎముకలతో కావలసిన పనులు జరుగుతూ మనిషి ఆకారం అది అంతా కూడా మనకి కనబడుతుంది. ఆ మజ్జ, ఆ ధాతువు కనుక ఎముకల మధ్యలో లేకపోతే అస్థిపంజరంలాగా మనిషి కనబడతాడు. కాబట్టి అమ్మ అక్కడ ఉండి మన శరీర వ్యవస్థని సరిగ్గా ఉంచేందుకు అమ్మ నియామకురాలుగా ఉంది. మజ్జాధాతువుని ఆశ్రయించినటువంటి తల్లి అని చెప్పి మనం దీనికి అర్థంగా చెప్పుకోవచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం మజ్జా సంస్థాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.